బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలోని ఓం సాయిరాం వృద్ధాశ్రమంలో ఘనంగా బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు మిట్ట వంశి జన్మదిన వేడుకలు నిర్వహించారు.
ఈ సందర్భంగా గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ చిన్నతనం నుండి ఆర్ఎస్ఎస్లో పనిచేసి ప్రజలకు నిత్యం అండగా నిలవాలని ఆశయంతో మిట్ట వంశి రాజకీయాలకు రావడం జరిగిందని,
బీజేవైఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా గతంలో పనిచేసి అనేక ప్రజా సమస్యలను పరిష్కరించి ప్రజల పక్షాన్ని నిలిచారని,
ప్రస్తుతం బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ యువతరానికి అండగా ఉంటూ యువత యొక్క సమస్యలను పరిష్కరిస్తూ అదేవిధంగా ప్రజల సమస్య ఉంటే నేనున్నాను అంటూ భరోసా ఇస్తూ మిట్టవంశి రాజకీయంగా ఉన్నత స్థానానికి వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నగర అధ్యక్షులు శివశంకర్, నగర ప్రధాన కార్యదర్శి ప్రణయ్ మరియు బీజేవైఎం నాయకులు రాజేష్, గురు, శరణ్, తేజ, ప్రదీప్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. ఈరోజు గూడూరు పట్టణంలో బీజేవైఎం భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మిట్ట వంశీ గారి జన్మదిన సందర్భంగా వృద్ధాశ్రమంలో ఏదైతే వృద్ధులకు అందరికి కూడా కేక్ కట్ చేసి ఇక్కడ వారికి కేకు పండ్లను పంపిణీ చేయడం జరిగిందనమాట. మిట్ట వంశీ గారు చిన్నతనం నుండే ఆర్ఎస్ఎస్లో ఉంటూ విద్యార్థి యొక్క సమస్యలను పరిష్కరిస్తూ అదేవిధంగా ఈ యొక్క దేశం కోసం పనిచేయాలనే ఒక దృక్పథంతో బీజేవైఎం భారతీయ జనతా యువ మోర్చాలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసి ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. వాళ్ళు వారు అనేక ఈ యొక్క ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తూ ప్రజలకు ఏమైనా సహాయం కావాలంటే నేనున్నానంటూ ముందుకున్నటువంటి మిట్టా వంశీ గారు జీవితంలో ముందు స్థాయికి వెళ్ళాలని, వారు ఉన్నత స్థాయికి వెళ్ళాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, రాజకీయ పరంగా ఉన్నత స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ వాళ్ళు ఎప్పుడు ఆయన ఎప్పుడు కానీ నూరేళ్లు బతకాలని చెప్పి ఈ యొక్క ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ముందుకెళ్లాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమంతో ఆ యొక్క జన్మదినాన్ని గూడూరు పట్టణంలో బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని వృద్ధాశ్రమంలో అనేక మంది వృద్ధుల మధ్య చేసుకో జన్మదినం చేయడం అనేది చాలా సంతోషకరం. వాళ్ళకి పండ్లు కానీ కేకులు కానీ ఇచ్చి ఆ యొక్క మిట్టా వంశీ గారికి సంతోషంగా ఉండాలని వాళ్ళు ఆశీర్వదించడం కూడా జరిగింది. సో ఆయన యొక్క జన్మదిన సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు మున్ముందు కూడా ఆయన ఆధ్వర్యంలో నిర్వహిస్తామని, ప్రజా యొక్క సమస్యలు పరిష్కరిస్తామని, ఈ దేశం కోసం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మాట్లాడండి, మాట్లాడండి. కట్ చేసా ఆ వీడియో.
ఈరోజు మన ఓం సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమంలో బీజేపీ వైజేఎం తరపున మిట్టా వంశీకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా వినో మనోజ్ గారు ఈరోజు వృద్ధులందరికీ నిన్నే ఫోన్ చేశాడు మనోజ్ గారు, ఇలాగా వంశీకృష్ణ గారి పుట్టినరోజు ఉందండి, మీ ఆశ్రమంలో చేసుకుంటామని చెప్పారు. అందుకోసం మనోజ్ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈరోజు.